Welcome to Nandyal media. దూదేకుల జాతి కోసం పార్టీలకి అతీతంగా రాజకీయాలకు సంబంధం లేకుండా దూదేకుల సోదరులు సమస్యల కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దూదేకుల నూర్ బాషా రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎస్ బాజీ అన్నారు. ఆయన అనంతపురం జిల్లాలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొని దూదేకుల సంఘం సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా అనంతపురం జిల్లా గుత్తి నియోజకవర్గ కేంద్రంలో దూదేకుల నూర్బాష్ సంఘం జిల్లా అధ్యక్షులు షేక్ షావలి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎస్ఎస్ బాజీ మాట్లాడుతూ రాష్ట్రంలో దూదేకుల నూర్ భాషలు 75 సంవత్సరాల నుండి చట్టసభల్లో అవకాశం రాకపోవడం చాలా అన్యాయం అన్నారు. దూదేకుల జాతి మొత్తం హక్కుల కోసం కలిసికట్టుగా పోరాటం చేయాలి అని పిలుపునిచ్చారు. గుత్తి మండలం జక్కల చెరువు గ్రామంలో మాబు అనే వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతుండటంతో ఆయన్ని పరామర్శించారు. ఈ కార్యక్రమంలో దూదేకుల సంఘం జిల్లా నాయకులు పాల్గొన్నారు.
మన నూర్ బాషా దూదేకుల కమ్యూనిటీకి రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో పదవులు ఇవ్వడం జరిగింది. అంటే సమయం తక్కువగా ఉంది కాబట్టి ముఖ్యమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాం. ఇందాక అక్క చెప్పినట్టుగా పార్టీలకు అతీతంగా సంఘాన్ని అభివృద్ధి చేయాలనేది నా లక్ష్యం. చాలామంది అనుకోవచ్చు ఎస్ఎస్ బాజీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి. గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశా. ఈ మధ్యకాలంలో రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ విభాగం తరపున రాష్ట్ర అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ప్రకటించారు. అయితే కులానికి రాజకీయానికి నేను ఎక్కడ ముడిపెట్టలే. సుమారు నాకు 10 గ్రూపులు ఉన్నాయి, వాట్సాప్ గ్రూపులు. సుమారు 10,000 మంది జనాలు ఉన్నారు. TDP, Janasena, BJP, YCP, CPM, CPI ఇలా అన్ని పార్టీల నాయకులు కూడా నా సంఘంలో ఉన్నారు. నేను అధ్యక్షుడిగా ఉన్న సంఘంలో ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకైనా సరే నా నూరు భాష కులస్తులకి పదవి వస్తే సంఘం తరఫున అప్రిషియేట్ చేసేటటువంటి, వాళ్ళకి అభినందనలు తెలిపేటటువంటి సంస్కృతి మాది. దయచేసి ఈ 200 పూర్వ 2019 సంఘానికి పార్టీ రంగు కులమొద్దని చెప్పి నేను చెప్తా ఉన్నా. పార్టీ వేరు, సంఘం వేరు. సంఘం అనేది అన్ని పార్టీల వాళ్ళు కలిపి కూర్చుని మన యొక్క హక్కుల్ని సాధించుకునేది సంఘం. పార్టీ అనేది నా వ్యక్తిగతం. నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని. అలాగని చెప్పి సంఘంలో మీరు టీడీపీలో ఉన్నారని చెప్పి ఎవరిని కూడా నేను ఎక్కడా విమర్శించిన దాఖలాలు లేవు. ఇది ముఖ్యంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర స్థాయిలో ఈరోజు కూడా పార్టీలకు అతీతంగా అభిమానులు ఉన్నటువంటి సంఘం మాది ఒక్కటే అని చెప్పి గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గుత్తి ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గం గుత్తిలో రాష్ట్ర కన్వీనర్గా సాదిక్ గారికి, జిల్లా అధ్యక్షుడిగా షేక్ షా గారికి, జిల్లా ఉపాధ్యక్షుడిగా పుల్లాయప్ప గారికి ఇవ్వడం జరిగింది. కొంతమంది అడిగారు, మీరు పదవులన్నీ ఒకే చోట కేంద్రీకృతం చేస్తే తర్వాత ఎలా డెవలప్ అవుతుందని. ముందు అసలు అడుగు అనేది ముందుకు వేసే విధంగా మనం ముందుకెళ్తే గ్యారంటీగా అది ఇంకా ముందుకెళ్తుంది. మనం చూస్తూ ఉన్నాం, ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒకే కుటుంబంలో తీసుకున్నటువంటి వాళ్ళు లేరా? నాకు నచ్చింది నా విధానం, నాకు వాళ్ళ యొక్క అభిమానం నచ్చింది. ఈ జిల్లాలో ఎక్కువ టీం డెవలప్ చేసే నిమిత్తం ఎక్కడి నుంచే మేము శ్రీకారం చుట్టాం, గతంలో కూడా పనిచేసాం. కానీ నూర్ బాషా సంఘంలో చాలా సంఘాలు పేరుగా ఉన్నాయి తప్ప చాలా సంఘాలు పని చేయట్లేదు. మేము గర్వంగా చెప్తున్నాం, 203/2019 రిజిస్ట్రేషన్ నెంబర్ గల సంఘం రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందుండే సంఘం మాదే. ఈరోజు కూడా అనేక సమస్యల్ని పరిష్కరించినటువంటి వ్యక్తులం మేము. దానికి మీరు సహకరించాలని చెప్పి దీనికి పార్టీ ముద్ర వేసేసి ఇది తెలుగుదేశానికి సంబంధించింది లేదా వైసీపీకి సంబంధించింది, జనసేనకి సంబంధించింది చెప్పి దయచేసి ముద్ర వేయొద్దు. నేను ఒకే ఒక విషయం తెలియజేస్తాను, మా టార్గెట్ ఒకటే. మేము ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతూ ఉంటాం, అన్న మా కులంలో స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా ఈ రోజుకి ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ లేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నాం. మాకు రాష్ట్ర స్థాయిలో మా కులం 20 లక్షల ఓట్లు పైచిలుకున్నటువంటి కులం ఇది. జనాభా దామాషా ప్రకారం, జనాభా లెక్కల ప్రకారం మమ్మల్ని కూడా పరిగణలో తీసుకుని మాకు 2 ఎమ్మెల్యే సీట్లు మీరు ఇవ్వండి అని చెప్పి అడగడం జరుగుతూ ఉంది. ఇన్షాల్లా భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అది కూడా మేము సాధించుకుంటాం, ఇది పక్కాగా మేము చెప్తున్నాం. ఎప్పుడైతే రాజకీయ పార్టీల్లో పోటీ ఏర్పడిందో మన సంఘం తరఫున పోరాటం చేసి మనం ప్రధాన రాజకీయ పార్టీల దగ్గర నుండి మనం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా గుర్తించబడతామో ఆ రోజు మన హక్కుల్ని చట్టసభల్లో వినిపించేటటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి పని చేయనటువంటి వాడు మాత్రమే విమర్శలు చేస్తారు, పని చేసేవాడు విమర్శల్ని పట్టించుకోవడం తెలియజేస్తూ దయచేసి మా సంఘానికి పార్టీ రంగు కొనవద్దు. ఎవరైతే కులం ఎదుగుదల కావాలనుకుంటారో వాళ్ళు మాతో కలిసి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, సమయం తక్కువగా ఉంది, ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ఈ గుంతకల్ నియోజకవర్గం గుత్తి ప్రజానీకానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.